వృత్తికి పాల్పడినను నిన్ను కొనువారు లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవే రుణ బాధ నుండి తప్పించుకొనుము. హరిశ్చంద్ర, ఏల నీకు బాధ? ఏలనయ్యా నీకు బాధ?
నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుచున్నను అసత్యం మాటకు నా మానసం ఒప్పదయ్యా, నా మానసం ఒప్పదయ్యా నక్షత్రేశ్వర.
హరిశ్చంద్ర, అలాగునైనా నీ మేలు కోరి నేనెంత వచించద వినమయ్యా, నేనెంత వచించదా?
నా మేలు కోరి ఏమనయ్యా అది?
హరిశ్చంద్ర, పుట్టిన నాటి నుండియో భుంకి ఎరుగవు నేనెరుగుదు. అవును కదయ్యా, పుట్టిన నాటి నుండి భొంకి ఎరుగవు నేనెరుగుదు. ఎప్పట్టున కూడు లేని దురవస్థల నోటివే కానా నీ మనం పెట్టిదో తెంపు చేసుకునే నా ఉపదేశము ఆలకింపుమా, నే ఒట్టడగోదు, నే ఒట్టడగోదు, నే ఒట్టడగోదు.
ఏమనయ్యా? అదే ఏమనయ్యా? ఏమనయ్యా నక్షత్ర?
అసత్యమున కొప్పితి
ఏమయ్యా
నక్షత్రేశ్వర, మీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతుల నాయన ఇవి.
ఆహా,
మీ వంటి మునుకుమారుడు.
అయ్యా
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. మీ నిప్పచ్చర ముందలంటే కరుణ మీ బాగుకై ఏదో ఏదో హితమున్ వచోప మీకే లేని ఏ బాధ నాగా.
శాంతి
నీ పెన్మిటికే నీ బిడ్డయిన విను మా కౌనేమి పోనేమి మీకే లేని ఈ బాధ మరి నాకా.
అయ్యా.
సుస్థానంబో జపంబో తపంబో సదనుష్ఠానము యోచోమా.
అమ్మా చంద్రమతి, ఊరక అడ్డపొలలు వేసినట్లు కాదమ్మా. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో సహా లెక్క కట్టి మా కిప్పింపుము. సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు మా గొంతు కొరకక మానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికం ఆలోచింపను, మా సొమ్ము కుమ్మరించి
సరివారి నగుబాటు దేవి, ఈ రుణబాధ కొడుంగుడు దుర్భరము కదా చూడు. సరివారి నగుబాటు, సరివారి నగుబాటు పిమ్మట పిమ్మట ననశ్చాంచల్య లోకంబో అనంతరము అనంతరము ఆహారమునందనిష్టము అటు మీద దేహభాగ్యంబో. అట దేవి, అటు మరణం శరణంబు పెక్కు దినముల్ మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో ఇంతిరో ప్రాణులకి రుణవ్యథల కలటల్ దుస్సహం దేవి కన్ను. దేవి, మందభాగ్యున నేను నిన్ను ప్రేమ చేయుదును దేవి, మందభాగ్యున నేను నిన్ను ప్రేమ చేయుదును. నిర్వశేషముగా ఆ మునులను తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయే కదా దేవి, నాకు లేకపోయే కదా.
స్వామి, మీరి పట్టున ధైర్యము వహించి,
ధైర్యము వహించి
మీరి పట్టున ధైర్యము వహించి నా మనవి యొక్క తాలకిప్పుడు స్వామి, నా మనవి యొక్క తాలకిప్పుడు.
ఏమది దేవి?
కాలగతి కాలగతి సర్వ సంపదల్ కోల్పోవా. మిగులు సిరి నాకు మీరును నీకు నేనే. స్వామి, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోయినను, మిగిలిన సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి, మీకు నేనే కదా. బానిసగా బానిసగా నన్నే గలవారు దేనిని నమ్ముకొందురు.
దేవి, అంతటి రాజచంద్రునకు ఆత్మతమై భగవంత కాంత విశ్రాంత యశో విశాలు త్రిశంకు నృపాలుని ఇందు చొచ్చి భాస్వంత కుల ప్రసిద్ధి ఒక వర్ణ కథించి యోస్తుడాన్ రమే పంక్తి వినింప ఒక్కనికి బానిసగా తెగ నమ్ముకొందునా.
స్వామి, నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింపవలదు.
దేవి,
సత్య ప్రతిష్టకై నచ్చిన నీచ కృత్యములు, సత్య ప్రతిష్టకై వచ్చిన నీచ కృత్యములు సగౌరవములగును స్వామి. నీచమని సంకోచింపవలదు ప్రాణేశ్వర, నీచమని సంకోచింపవలదు.
ఆ జీవితేశ్వరి, ఆ సుగుణ సుమవల్లి, కఠిన కర్మణునకు నేను ఎంత కుంచాలను దేవి, ఎంత కుంచాలను. హృదయమా, నేను అభిమానం వదిలివేయము. హృదయమున హృదయమున ఎక్కు సిక్కుల వదిలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంత కాంత విశ్రాంతి యశో విశాలురా త్రిశంకు నృపాలు మీ ఇల్లు చొచ్చి.
భాస్వంత కుల ప్రసిద్ధి ఒక వన్య ఘటించిన యోస్తురాట మేల్పంతివి నేను నా హృదయమున ఎక్కువ సిక్కుల వదలవేసి దాసిగా నిన్ను అమ్ముకోదలచిన వాడ వాడలా వాడ వాడలా నిన్ను కొనువారి నిన్ను కొనువారి ఓర వెదకి కొన పోవుదము ముందు పదా.
లతాంగి.